ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేరులో మొదటి ఎంతో ప్రారంభమైతే మధు, మధుసూదన్, మాధవి ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. అలాగే మీ అందరికీ ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు ప్రతి నెల రెండు సార్లు ఆ చెప్తున్న పరిహారాలని కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం నిర్వహిస్తున్నాము. ప్రతి నెల ఒకటో తారీఖు పదిహేనో తారీఖు తర్వాత వచ్చే శని ఆదివారాల్లో ఒకరోజు, అంటే నెలకి రెండు సార్లు సంవత్సర దీక్షగా సాగుతుంది ఆ పరిహారం అంతా కూడా. నవగ్రహాలు, నక్షత్ర హోమాలు అవన్నీ చేస్తాము. వాటికి సంబంధించి ప్రతి నెలలో రాశి ఫలితాలు వీడియో అయిన తర్వాత పదమూడో వీడియోగా, అంటే పన్నెండు రాశి ఫలితాలు ప్లస్ పదమూడో వీడియోగా ఈ పరిహార ప్రక్రియల వీడియో వస్తుంది. ప్రతి నెల రెండు సార్లు వస్తుంది, చూడండి. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా చేద్దాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా చేసుకుందాం. Knight of swords. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దేనికి లోటు ఉండదు, అన్నీ లోటే. గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది, డబ్బు ఉంటుంది, పనులు పరిగెడుతూ ఉంటాయి. శారీరక శ్రమ విపరీతంగా పెరిగిపోతుంది, మానసిక ఒత్తిడి, కొంత అనారోగ్య సూచన. రూపాయి వస్తే పది రూపాయలు ఖర్చులు. ఏది కాదనలేము, ఏది వద్దనలేము, ఎవరిని కాదనలేము, ఎవరిని వద్దనలేము. వచ్చిన డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి, ఏం చెయ్యాలి అర్థం కాదు. డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే తెలియకుండా శరీరం నిస్సత్తువుగా తయారవుతుంది, శరీరంకి వీక్నెస్ వస్తుంది తెలియకుండా. ఏ అలాగే ఉపవాసం ఉన్నారా, జ్వరం ఉందా అంటే ఏమీ ఉండదు, కానీ శరీరం నీరసపడిపోతూ ఉంటుంది. కొంచెం అనారోగ్యం ఏదైనా కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్త తీసుకోండి. ఆడవాళ్ళకి ఏమైనా గైనిక్ ప్రాబ్లమ్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ లాంటివి కానీ, ఇన్ఫెక్షన్స్ గురవ్వడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఎవరికి మాట ఇవ్వద్దు, అనవసరం ప్రయాణాలు చేయవద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ వీటిలోనూ కూడా ఎవరికి అనవసరమైన కమిట్మెంట్లు ఏమి ఇవ్వద్దు. ప్రయాణాలు కూడా అవసరం లేకుండా చేయకుండా ఉంటే మంచిది. విశ్రాంతి తీసుకోండి సాధ్యమైనంత వరకు. అందులో మొదటి పది పదకొండు రోజులు మీకు తీవ్రంగా ఇబ్బందులు ఉంటే మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ ఎదుర్కొంటూ ఉంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of pentacles, present tower, tower card ఇంకో కార్డు తీసుకోవాలి, చారియట్, ఫ్యూచర్, హెర్మిట్. మీ గతంలో కొంత డిపెండెన్సీ, ఏ పని స్వతంత్రంగా చేయలేకపోవడము, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేకపోవడము, ఇలాంటి ఆధారపడి జీవించే పరిస్థితి. అలాగే వేరే వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకుని కానీ కదలలేని పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతంకి వస్తే మీకు నెల ఉత్తరార్ధంలో మంచి మార్పులు వస్తాయి. అంటే మొదటి పదిహేను రోజులు మాత్రం కొంచెం అయోమయంగా చికాకు చికాకుగా ఉంటుంది. చెయ్యాలి తప్పదు, మీకు చెప్పాను కదా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, పని చేయాలి తప్పదు, శరీరంలో శక్తి ఉండదు. ఊరు వెళ్ళాలి, ఎండలు తట్టుకోలేరు, కానీ తప్పనిసరిగా వెళ్ళాల్సిందే. రిజర్వేషన్ దొరకదు, బస్సుల్లో కూడా ఎలాగోలా వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఎగ్జాంపుల్, విపరీత శారీరక శ్రమ ఎక్కువైపోతుంది. వెళ్ళకపోతే ఏమనుకుంటారో అని భయం. వెళ్ళిన తర్వాత అరే రే మీరు శ్రమ పడి వచ్చారే, రాకుండా ప రాకుండా ఉన్న పర్లేదే, ఫోన్లో మాట్లాడేవాళ్ళం కదా అంటే ఆ శ్రమ మిగులుతుంది, మాట అంతా ఉంటుందంతా. అందువల్ల కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో బాగుంది, నెమ్మదిగా పరిస్థితులు సర్దుకుంటూ ఉంటాయి. మొదటి పదిహేను రోజులు మాత్రం మీకు పదిహేను పదహారు రోజులు తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ఏవైతే ఉంటాయో ఊహించని చిక్కులు, అకస్మాత్తుగా వచ్చేటువంటి చిక్కులు కొన్ని ఉంటాయి. ఎదురు చూడని ప్రశ్నలు, ఎదురు చూడని సంఘటనలు కొన్ని జరుగుతాయి. శరీర శ్రమ అధికమైపోతుంది. సామాజికంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. ఎవరితో ఎలా ఉన్నాము, ఎవరితో ఎందుకు ఎలా ఉంటున్నాము, ఎవరిని ఎంత దూరంలో పెడుతున్నాము, వీళ్ళతో మంచిగా ఉండాలా, చెడ్డగా ఉండాలా, దూరం ఉండాలా, దగ్గర అవ్వాలా, మా సంబంధాలు, మానవీయ సంబంధాలు ఏవైతే ఉంటాయో, సోషల్ రిలేషన్స్ ఏవైతే ఉంటాయో, మనం చేస్తుంది రైటా రాంగా అని ఒక అసెస్మెంట్ మీరు చేసుకోండి. అనవసరంగా ఎవరిని దూరం పెట్టుకోవద్దు, అలాగని అతి జన్మ కూడా ఇవ్వద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎంపరర్, ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏది ఉండదు. కొంచెం సీనియర్స్ బాగుంటుంది. మీడియం మ్యాన్ కొంచెం ఏజ్ ఓ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఉన్న వాళ్ళు, ఓ పది పదిహేను ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, వీళ్ళు బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Four of swords. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా మీరు పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. అంటే ఫ్రెషర్స్ వాళ్ళు పట్టించుకోక్కర్లేదు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు ఉద్యోగం చేసి మానేసి ఉంటే కొంచెం మీరు సేఫ్ సైడ్ చూసుకోండి. ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం కొంచెం తక్కువే అని చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of swords. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. కొంత ఒత్తిడులు ఉంటాయి మీకు. పది పన్నెండు తారీఖుల దాకా తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఏమైనా అరిష్టదశలు ఏమైనా ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. శక్తికి మించిన పనులు చేయకండి. చేయలేని పని ఒప్పుకొని మీరు ఇబ్బంది పడద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? జస్టిస్ పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది. వచ్చేదాన్ని పోయేదాన్ని మీరేమి ఆపలేరు. ఏది ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఏది ఎంతవరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి చూసుకోండి. అంతకంటే మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్ పర్వాలేదు, ఆరోగ్యపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, తట్టుకుంటారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆడవారికి సంబంధించి కొంచెం స్టమక్ అప్సెట్స్ కానీ కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి కనబడుతున్నాయి. ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే కొంచెం ఎవరికైనా అబార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం రెండు మూడు నెలలు ప్రెగ్నెన్సీ ఉండి ఏమైనా ఉంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది కొంతవరకు, జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Five of swords. పర్వాలేదు, సక్సెస్ కోసం ఆరాటపడుతూ ఉంటారు, ఏదో ఒకటి చేసి సక్సెస్ సాధించాలని తాపత్రయం పడుతూ ఉంటారు, పర్వాలేదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of sword, eight of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ten of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of cups. మగవారికి కొంచెం శక్తికి మించిన ఆలోచనలు, శక్తికి మించిన కోరికలు, వాస్తవంలో జీవించండి. మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే చేయగలము, అంతకంటే ఎక్కువ ఆలోచించి శ్రమ పడడం అనవసరం. ఆడవారికి సంబంధించి బాగుంటుంది. మీకు రెండో వారం నుంచి ఇంచుమించు ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు నుంచి కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అంత ముందర శారీరక శ్రమ, అనారోగ్యాలు ఉంటాయి, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. వైవాహిక జీవితం సంబంధించి కూడా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, బాగుందంతా కూడా అనుకూలంగా ఉంది. ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా మంచి ఏవో మార్పులు కనబడుతున్నాయి, కొన్ని మార్పులు కనబడుతున్నాయి, బలమైన మార్పులు వస్తూ ఉంటాయి, ఏదో చేంజెస్ వస్తూ ఉంటాయి. వాళ్ళ ఉద్యోగాల విషయంలో కానీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఏదైనా కొంచెం ప్రయత్నాలు చేస్తుంటే వాటిలో సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థి పిల్లలు కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి మీరు. మీకు అనుకున్న కాలేజ్ సీట్ రాకపోయినా ఇవన్నీ కూడా కొంచెం అడ్జస్ట్ అయ్యి మీరు జాగ్రత్త కాలం గడపాలి తప్ప మీరు ఏదో చేయాలని పరిగెడితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంచెం వెయిట్ చేయండి, నెమ్మది నెమ్మదిగా మార్పులు వస్తాయి. మొదటి వారం ఎలా ఉంటుంది? Wheel of fortune. రెండో వారం ఎలా ఉంటుంది? The world. మూడో వారం ఎలా ఉంటుంది? డెత్. డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. Four of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Nine of wands. మొదటి రెండు వారాలు పర్వాలేదు, మీ పర్సనల్ లైఫ్ బాగుంటుంది. ఎంత ఇబ్బందులున్నా, బయట నుంచి ఎన్ని ఒత్తిళ్ళున్నా, ఎంత చికాకులున్నా కానీ తట్టుకుని ముందుకెళ్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. రెండో వారంలో ముఖ్యంగా మీ చుట్టూ సమాజం ఏమిటి, వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, ఏ రకంగా ఉంటారు అన్నీ తెలుసుకుంటూ ఉంటారు, పర్వాలేదు. మూడో వారం నాలుగో వారం వచ్చేసరికి కొంచెం తప్పించుకుంటారు ఇబ్బందుల నుంచి మీరు. మూడో వారంలో మీకేం కావాలి, మీరు ఏం కోల్పోతున్నారు, ఎవరిని మీరు దూరం చేసుకుంటున్నారు, ఎందుకు దూరం చేసుకుంటున్నారు, మీరు మీరు రెండు మూడో వారం నాలుగో వారం కూడా బాగా అయిన వాళ్ళని ఆత్మీయుల్ని దూరం చేసుకుని కొంత క్లేశం విచారం ఉంటుంది మనసులో. అది తప్పు, దూరం చేసుకోవడం దూరం పెట్టడం తప్పు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఆ బంధాలను మళ్ళీ రిపేర్ చేసే ప్రయత్నం చేస్తారు. మిస్గైడెన్స్లోకి పోకుండా ఉంటే మంచిది. ఎలాంటి విషయాలను కూడా మిస్గైడెన్స్లోకి పోకుండా మీరు కోరుకున్న వాళ్ళతో మీరు ఎలా ఉండేవారు, మీ మంచి స్నేహం ఉన్నప్పుడు ఎలా ఉండేవారు, ఆ స్నేహితులు దూరం చేసుకుంటే మీరు ఏ రకంగా మీరు ఇబ్బంది పడుతున్నారు, ఇది తెలుసుకోవాలి. వెల్ విషర్స్ ఎవరు, వెల్ విషర్స్ కాని వాళ్ళు ఎవరు తెలుసుకోవాలి. ఎవరికి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఉంటే ఫ్రెండ్స్తో కానీ చాలా క్లోజ్ ఫ్రెండ్స్తో కానీ ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. మూడో మనిషి ఇన్వాల్వ్ అవ్వకుండా జాగ్రత్తగా సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. అపోహలు తొలగించుకోండి. మూడో వారం నాలుగో వారం ఆనందకరంగా ఉన్న జీవితం. పరిహారం ఏం చేసుకోవాలి?
Queen of wands. ఇల్లంతా దిష్టి తీసుకోండి. శూన్య దుర్గా మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే మంత్రంతో జపం చేసుకోండి. ఒక పళ్ళెంలో అన్నం పెట్టి ఓ మూడు నిమ్మకాయలు కోసి దాంట్లో పెట్టి పసుపు కుంకుమ చల్లి ఈ శూన్య దుర్గా మంత్రం ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ ఈ మంత్రం చెప్పుకుంటూ ఇల్లంతా దిష్టి తీసి వాటిలో కవర్లు వేసి ఎవరు తొక్కని చోట పడేసి వచ్చేసేయండి. ఎవరు తొక్కకూడదు. మీకుంటే పీడలని పోతే బాగుంటుంది. శుభం భూయాత్.